చినకాకాని జడ్పీహెచ్ఎస్లో శుక్రవారం ఆటిజం సెంటర్ను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా బాపట్ల కలెక్టర్ డాక్టర్ బి విజయ్ కుమార్ ఈ సెంటర్ను సందర్శించారు. రిపోర్ట్. బాపట్ల జిల్లాకు 4 ఆటిజం కేంద్రాలు మంజూరు కావడం జరిగిందని జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ తెలిపారు. శుక్రవారం ఉదయం mangalagiri మండలం చినకాకాని గ్రామం నందు ఉన్న జిల్లా పరిషత్ పాఠశాల ఆవరణలో ఉన్న భవిత సపోర్ట్ సెంటర్ ఆటిజంను సదరు జిల్లా కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మీడియాతో మాట్లాడుతూ బాపట్ల జిల్లాకు 4 ఆటిజం కేంద్రాలు మంజూరు కావడం జరిగిందని తెలిపారు. రాష్ట్రంలో మొదటిసారిగా ఏర్పాటు చేసిన చినకాకాని ఆటిజం సెంటర్ను పరిశీలించడం జరిగిందని తెలిపారు. జిల్లాలో 25 భవిత కేంద్రాలలో అన్ని రకాల మౌలిక సదుపాయాలు కల్పించడం జరుగుతోందని తెలిపారు. భవిత సెంటర్లకు ఎక్కువ మంది పిల్లలు రావడం జరుగుతోందని, ప్రతి భవిత సెంటర్లలో సుమారు 40 నుండి 50 మంది పిల్లలు ఉన్నారని, రోజురోజుకు పిల్లలు ఎక్కువగా భవిత కేంద్రానికి వస్తున్నారని తెలిపారు. ఒక మంచి కాన్సెప్ట్తో సమగ్ర శిక్ష అభియాన్ ఇది నిర్వహించడం జరుగుతుందన్నారు. ప్రపంచ బ్యాంక్ ప్రాజెక్టు కింద ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతోందని, స్తోమత లేని పిల్లలు బయటకు వెళ్లి ఎక్కువ డబ్బులు ఖర్చు చేసి ఫిజియోథెరపీ చేయించుకోలేరని, అలాంటి వారందరూ ఆటిజం సెంటర్లో చేరుతున్నారని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో ఈ ఆర్థిక సంవత్సరంలో అదనపు నిధులు మంజూరు చేయడం జరిగిందని, రాబోయే ఆర్థిక సంవత్సరంలో కూడా ఎక్కువ నిధులు మంజూరు చేయడం జరుగుతుందన్నారు. ఈ సెంటర్ను అభివృద్ధి చేయడం రాష్ట్ర ప్రభుత్వం మరియు జిల్లా యంత్రాంగం బాధ్యతని, ప్రతి మండలంలో భవిత సెంటర్లలో సదుపాయాలు కల్పించడం జరుగుతుందని తెలిపారు. అనంతరం స్కూల్లోని ఖోఖో క్రీడాకారులను కలెక్టర్ పరిచయం చేసుకుని ఖోఖో ఆటను కలెక్టర్ ప్రారంభించారు. ఇంకా ఈ కార్యక్రమంలో DEO Purushottam, Samagra Shiksha Abhiyan EE Nagajyothi, AE Rajesh, coordinator MEO Babu, పాఠశాల హెచ్ఎం, టీచర్లు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్రంలో మొట్టమొదటి ఆటిజం సపోర్ట్ సెంటర్ ఏర్పాటు అవుతున్న mangalagiriలో నేను బాపట్ల నుంచి వచ్చి పర్యటన చేయటం జరిగింది. ఎందుకంటే బాపట్ల జిల్లాలో కూడా 4 ఆటిజం సపోర్ట్ సెంటర్ శాంక్షన్ అయినాయి. ఆల్రెడీ 25 మండలంలో మండలానికి ఒకటి చొప్పున మనకు భవిత సెంటర్స్ ఉన్నాయి. చాలా ఎక్కువ మంది పిల్లలు ఇక్కడ వస్తూ ఉన్నారు. ప్రతి సెంటర్లో దాదాపు 40 నుంచి 50 మంది పిల్లలు ఉన్నారు.
రోజు రోజుకి ఇక్కడ పిల్లలు ఎక్కువ వస్తూ ఉన్నారు. పిల్లలతో పాటు పేరెంట్స్ కూడా వస్తూ ఉన్నారు. ఎందుకంటే ఒక మంచి కాన్సెప్ట్ సమగ్ర శిక్ష అభియాన్లో ఇది చేయటం, ఒక వరల్డ్ బ్యాంక్ ప్రాజెక్ట్ కింద కూడా ఇది చాలా మంచి మెంటర్షిప్ క్యూరింగ్ జరుగుతూ ఉండడం వలన ఇంకా ఫైన్ ట్యూన్ అవుతూ ఉంది. అదే స్తోమితలైనటువంటి పిల్లలు బయట థెరపీ సెంటర్స్ కానీ అక్కడికి వెళ్ళి అంత ఖర్చు చేయలేకపోతారు. వీళ్ళందరూ కూడా ఇక్కడ రాగలుగుతున్నారు. 21 రకాల స్పెషల్ నీడ్స్ పిల్లలకి ఈ భవితా సెంటర్ అనేది వస్తూ ఉంది. ఇప్పుడే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సమన్వయంతో ఈ ఫైనాన్షియల్ ఇయర్లో అదనపు ఆర్థిక సహాయం కూడా చేయటం జరిగింది. రాబోయే ఆర్థిక సంవత్సరంలో ఇంకా ఎక్కువ బడ్జెట్ని కేటాయిస్తారని మనం తెలుసుకున్నాం. దీంతో ఈ సెంటర్ని బాగా చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా యంత్రాంగం పైన ఉంది. ప్రతి మండలంలో ఈ భవితా సెంటర్ని బాగా చేయటం, పిఎం శ్రీ సెంటర్స్లో వచ్చినటువంటి ఈ ఆటిజం సపోర్ట్ సెంటర్ని త్వరితగతిలో అమలుకి తీసుకొచ్చి, అందుబాటులో తీసుకొచ్చి పిల్లలకి మేలు చేసే పనిలో ఉన్నాము. ఈ నేపథ్యంలో జిల్లా ఎడ్యుకేషన్ ఆఫీసరు, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ సమగ్ర వీళ్ళందరూ కూడా ఇక్కడ మన రాష్ట్ర ప్రభుత్వానికి అడ్వైజర్గా ఉన్నటువంటి రామ్ కమల్ గారు చేసినటువంటి కృషి, వాళ్ళ ప్లాన్ని మనం అర్థం చేసుకున్నాము. దీన్ని మిగతా సెంటర్స్లో కూడా సెక్రటరీ గారు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ మరియు కమిషనర్ స్కూల్ ఎడ్యుకేషన్, అలాగే డైరెక్టర్ సమగ్ర వీరి యొక్క ఆధ్వర్యంలో వేరే వేరే 4 సెంటర్స్ కూడా జిల్లాలో అందుబాటులో తీసుకొస్తామని తెలియజేస్తున్నాను.